ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వచ్చే ఆగస్టు నెలలో వరలక్ష్మి వ్రతం రాబోతుంది కాబట్టి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి వరలక్ష్మి వ్రతం చేసుకునేవారు ఆ వ్రతం ఎలా చేసుకోవాలి, ఆ రోజున ఎటువంటి పూజా సామాగ్రిని తెచ్చుకోవాలి, కలసం ఎలా పెట్టుకోవాలి, కావాల్సిన వస్తువులు ఏమిటి అని కూడా చెప్పడం జరుగుతుంది. శ్రద్ధగా వినండి. అలాగే varalakshmi vrathakatha, అలాగే మంత్రాలు అవి వేరొక వీడియో చేస్తాను. ముందుగా పూజకు కావాల్సిన సామాగ్రి తెచ్చి పెట్టుకోవాల్సిన వస్తువులను చూద్దాం. చాలామంది తెలియక ఇబ్బంది పడుతుంటారు, మరికొంతమంది తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటారు. మనం మనసు పూర్తిగా తల్లిని పూజించి నిండు మనసుతో పూజించుకుంటే ఆ తల్లి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. కానీ పూజలో పొరపాటు చేస్తే కనుక మనకు మనసు చాలా బాధపడుతుంది. అరే తప్పు చేశామే అనుకుంటాము, బాధపడతాము. కాబట్టి అటువంటి భావన కూడా లేకుండా ఎటువంటి పొరపాటు చేయకుండా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేయాలో, ఏమి కావాలో ఈ మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎటువంటి వస్తువులు కావాలో అవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. మొట్టమొదటి వస్తువు ఏమిటంటే అమ్మవారి యొక్క చిత్రపటం. చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే లక్ష్మీదేవి నిల్చున్న ఫోటోను తెచ్చుకుంటారు. పొరపాటును కూడా అలా చేయకండి. లక్ష్మీదేవి కూర్చుని ఉన్న ఫోటో ఉండాలి. అమ్మవారికి అటుపక్క ఇటుపక్క వేణుగులు ఉండాలి. అది చాలా శుభప్రదం. అదేవిధంగా రెండవ వస్తువు ఏమిటంటే అమ్మవారికి అభిషేకం గనక చేయాలి అనుకుంటే ఒక చిన్న విగ్రహం అనేది తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉంటే పర్వాలేదు, లేకపోయినా కలసంలోనే అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. ఇక మూడో వస్తువు ఏమిటంటే కలసం పెట్టడానికి ఎండి చెంబైనా పర్వాలేదు, ఇత్తడి చెంబైనా పర్వాలేదు, రాగి చెంబైనా పర్వాలేదు. మళ్ళీ స్టీల్ చెంబు ఎటువంటి పరిస్థితుల్లోనూ వినియోగించకూడదు. ఆ తర్వాత అమ్మవారిని కూర్చోబెట్టడానికి చిన్న పీట, ఆ పీట పైన ఒక శుభ్రమైన వస్త్రము, దానిపైన ఒక అరిటాకు సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత అలంకరణ కోసం మామిడాకులు, కలసం కింద పోయడానికి ధాన్యం అమ్మవారికి చాలా ఇష్టం. మీకు ధాన్యం దొరకకపోతే మీరు బియ్యాన్నన్నా పోసుకోవచ్చును. ఆ తర్వాత ఐదు కొబ్బరికాయలు కావాలండి. పూజా మందిరంలో కలసానికి ఉపయోగించడానికి ఒక కొబ్బరికాయ, పూజా మందిరంలో కొట్టడానికి ఒక కొబ్బరికాయ, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతంలో కొట్టడానికి ఒక కొబ్బరికాయ, అమ్మవారి ముందు కొట్టడానికి ఒక కొబ్బరికాయ, సాయంకాలం పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయ, మొత్తం ఐదు కొబ్బరికాయలు కావాలి. ఇక అమ్మవారికి నలుగు సామాగ్రి అండి. ఈ నలుగు సామాగ్రి పూజా స్టోర్లో అడిగితే ఇస్తారు. కాటిక, పసుపు, కుంకుమ, గాజులు, చిన్న అర్ధం, దువ్వెన ఇవన్నీ కూడా నలుగు సామాగ్రి ప్యాకెట్లో వస్తాయి. అడిగి కొని తెచ్చుకోండి. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించడానికి చీర, కొత్త చీర, జాకెట్ ముక్క, గాజులు. అలాగే జాకెట్ ముక్కలు కొంచెం ఎక్కువ తెచ్చుకోండి. అలాగే గాజులు కూడా కొంచెం ఎక్కువ తెచ్చుకోండి. నువ్వు ఎవరైనా ముత్తైదువులు వస్తే ఇవ్వాలి కదా. ఒక ఐదుగురికి ఇవ్వడం చాలా మంచిది, తొమ్మిదిగురికి ఇవ్వడం ఇంకా మంచిది. అలాగే పసుపు, కుంకుమ, చెక్కలు, తమలపాకులు ఇవి కూడా ఉండాలి. అలాగే కొన్ని ఇడి పువ్వులు ఎక్కువ తెచ్చుకోండి. అలాగే కలువ పువ్వులు, మల్లి పువ్వులు, గన్నేరు పువ్వులు ఖచ్చితంగా సమర్పించాలి అమ్మవారికి. ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, ఒత్తులు, అగరబత్తులు ఉండాలి, మీకు తెలుసు. అలాగే తోరణం సిద్ధం చేసుకోవాలి కదా, తోరణం సిద్ధం చేసుకోవాలి. అలాగే ఐదు రకాల పండ్లు, లేకపోతే మీకు సత్తు ఉంటే తొమ్మిది రకాల పండ్లు, లేకపోతే మూడు రకాల పండ్లు. తర్వాత నైవేద్యం, ఐదు రకాల నైవేద్యం కానీ మూడు లే మూడు లేక తొమ్మిది నైవేద్యాలు. వడపప్పు చెలివిడి, బెల్లం చెలివిడి ఖచ్చితంగా ఉండాలండి. తర్వాతది కలసం పెట్టడానికి చెంబు తీసుకుంటాం కదా, ఆ చెంబులో కంఠం వరకు నీళ్ళు పోయండి. చెంబు నిండా పోసేయొద్దండి, చెంబు కంఠం వరకు మాత్రమే నీళ్ళు పోయండి. అందులో గోమూత్రము వెయ్యండి, గోమూత్రము వెయ్యండి దొరికితే చాలా శుభప్రదం. తర్వాత పాలు వెయ్యండి. పాలు ఎందుకు వెయ్యమంటున్నామంటే క్షీరసాగరంలో పుట్టింది కదా అమ్మవారు, ఒక స్పూన్ వెయ్యండి, ఆమెకి పాలు అంటే చాలా ఇష్టం. తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు అక్షింతలు, మూడు లాలిక్కాయలు, మూడు లవంగాలు, ఒక రూపాయి నాణెం. వెండి నాణ్యం ఉంటే ఎండి నాణ్యం వేసుకోవచ్చు, రాగి నాణ్యం ఉంటే రాగి నాణ్యం వేసుకోవచ్చు, వేసుకోండి. తర్వాత బిల్వ ఆకులు, తులసి దళాలు వేయండి. తర్వాత మామిడాకులు వేసి కలసం పెట్టి పూజిస్తారు. ఆ చెంబుకు దారం కట్టాలండి. దారం తీసుకుని పసుపు రాసి పసుపు కొమ్ము కట్టి మూడు ముడులు వెయ్యాలి. ఆ తర్వాత పీట వేసి పీట మీద వస్త్రం ఉతికిన తెలుపు రంగు వర్ణం కానీ ఎరుపు రంగు వర్ణం కానీ కలిగిన వస్త్రం వేసి దాని మీద అరిటాకు పెట్టి ఆ అరిటాకుపై ధాన్యం వేసి దానిపై చెంబు పెట్టి ఆ చెంబు పైన మామిడాకులు వేసి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త జాకెట్ ముక్క కలసంలా చుట్టి కొబ్బరికాయ పైన పెట్టి మీ ఇంట్లో బంగారం ఏదైనా ఉంటే చైన్ కానీ పూసల దండ కానీ ఏదైనా ఉంటే బంగారంతో చేసింది ఏదైనా ఉంటే అలంకరించండి. పువ్వుల దండ వేసి గాజులు వేయాలి, తల్లికి గాజులు వేయండి. ఇది కలసం పెట్టే విధానం. ఇంట్లో బంగారం లేదు అనుకుంటే చిన్నది ఒక ఐదు వేలు పెట్టుకుని ఒక బంగారం కోసం తెచ్చుకుని సమర్పించండి. చక్కగా పూజ చేసుకుని నలుగురు ముత్తైదువులను పిలుచుకుని వారికి జాకెట్ ముక్క, గాజులు, తమలపాకులు, పండ్లు, ఆకులు ఇవ్వండి. అలాగే పూజ దగ్గర ఒక కొత్త చీర, గాజులు, జాకెట్ ముక్క పెట్టాలి. అలాగే మీరు కూడా మీరు కూడా కొత్త చీర కట్టుకోవాలి. ఈ పూజా సామాగ్రిని అంతా ఏర్పరచుకుని పువ్వులతో అంతా దేవుడి గదిని అలంకరించుకుని నెయ్యి దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుని ప్రసాదాన్ని స్వీకరిస్తే ఎంతో శుభం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. నిండు మనసుతో చెయ్యండి. చిన్న చిన్న పొరపాటులు అనేవి తల్లికి వదిలేయండి. పూజంతా చేసిన తర్వాత ఏమైనా తప్పులుంటే శ్రమించమ్మా అని చెప్పేసి తల్లిని ప్రార్థించండి. అంతకంటే మనం ఏమీ చెయ్యలేము. కాబట్టి తెలిసినంత వరకు, సాధ్యమైనంత వరకు ఎటువంటి తప్పు లేకుండా చెయ్యండి. తెలియదు అనుకుంటే నాకు ఇంతవరకునే తెలుసమ్మా, ఏదైనా తప్పులు ఉంటే క్షమించమ్మా అని చెప్పేసి ఆ తల్లిని కోరుకుని పూజ చేసుకోండి. ఇదండి ఇక వరలక్ష్మి వ్రత కథ మంత్రాలు నేను ఒక వీడియో చేసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఓం శ్రీమాత్రే నమః.